అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మీషో చాలామంది గృహిణులు, సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా, వాళ్ళు వీళ్ళని తేడా అసలు ఏం లేదు. సో పర్టికులర్గా మీషోని టార్గెట్ చేస్తూ ఉంటారు. మీషోలోనే ఎక్కువ వాళ్ళ కలెక్షన్స్ కావచ్చు, వాటిని సేవ్ చేసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుగోలు చేస్తూ ఉంటారు చాలామంది. ఇటు అర్బన్ ఏరియాస్లో కావచ్చు, ఇటు రూరల్ ఏరియాస్లో కావచ్చు. మరి ఎందుకు మీషోలో కంపేర్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా కావచ్చు, ఇలాంటి వాటికన్నా ఇక్కడ మీషోలో ఎందుకు తక్కువగా వస్తాయనే దానికి సో కొన్ని రీజన్స్ మనం తెలుసుకుందాం. బేసిక్గా ఒక బ్రాండ్ని ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా నుంచి అమ్మాలంటే సో సెల్లర్ రిజిస్ట్రేషన్ పాలసీ ప్రకారం వాళ్ళు 100 రూపాయలు ఒక ప్రొడక్ట్ అమ్మితే దాంట్లో ఒక 20 రూపాయలు యాప్కి కట్టాల్సి ఉంటుంది. ఎవరైతే పూమా కానీ, లైక్ ఎలక్ట్రానిక్ కావచ్చు, any category, any object. So ఇక్కడ మీషో నుంచి అలాంటి అవసరం లేదు. మీషో ఏ వస్తువు అమ్మినా అక్కడ దానికి మీషోలో ఆ యొక్క 20 రూపీస్ అనే మార్జిన్ ఏదైతే ఉందో కస్టమర్ మీద ఎక్స్ట్రా పడే అవకాశం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రాలో పెద్ద పెద్ద బ్రాండ్లు ఉంటాయి. సో ఆ పెద్ద పెద్ద బ్రాండ్లకి బ్రాండింగ్ కూడా చేస్తారు వాళ్ళు. సో దానికి ఆ బ్రాండింగ్కి అయ్యే ఖర్చును కూడా మన మీద వేస్తారు ఆబ్వియస్లీ. ఆ విషయం మనకు తెలియదు. కానీ ఇక్కడ మీషోకి వచ్చేసరికి పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉండవు. సో సిర్పూర్ కావచ్చు, ఇంకా కాగజ్ నగర్ కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, ఇంకా గుజరాత్లో, బాంబేలో చిన్న సన్నకారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఈ మీషోని ఆదరించడం వల్ల సో డైరెక్ట్గా ఇక్కడ కస్టమర్ కొనుక్కుంటున్నాడు. సో ఇక్కడ బ్రాండింగ్ ఉండదు, పెద్ద పెద్ద వేర్ హౌస్లు పెట్టేసి ఆ బ్రాండ్ని వాళ్ళకి స్టోర్ చేసి ఉండే అవసరం లేదు. ఇప్పుడు సపోజ్ పూమా కావచ్చు, శాంసంగ్ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఎంఎన్సీలు ఉంటాయి కదా. సో వాళ్ళ ప్రొడక్ట్స్ని అమ్మడానికి పెట్టేవాళ్ళు, వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని వేర్ హౌస్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వేర్ హౌస్లు మెయింటైన్ చేస్తూ సో వాళ్ళ ప్రొడక్ట్ని వెంటనే కస్టమర్కి వెళ్ళేలాగా, రీచ్ అయ్యేలాగా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలో ఏం జరుగుద్దంటే ఇక్కడ మీషోకి అలాంటి అవసరం లేదు. సో ఆ యొక్క వేర్ హౌస్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం మీషోకి అసలు లేదు. అండ్ మీషోకి ఎవరైతే కస్టమర్లుగా ఉంటారో లేకపోతే వెండర్స్గా ఉంటారో వాళ్ళకి అంతకన్నా లేదు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుద్ది, ఈ మూడు రీజన్స్ వల్ల, ఒకటి బ్రాండింగ్, ఇంకొకటి ఈ లాజిస్టిక్ ఏదైతే వేర్ హౌస్లు ఉంటాయో వాటిని మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ అమ్మేటప్పుడు అయితే మార్జిన్ ఉందో ఆ మార్జిన్ కూడా మీషో అసలు భరించదు. మీషో ఒక్క రూపాయి కూడా తీసుకోదు. మరి మీషోకి ఎలా వస్తుంది అంటే సో దానికి వచ్చే యాడ్స్ని బట్టి వాళ్ళు డబ్బులు గెయిన్ చేస్తూ ఉంటారు. ఇది ఒక బిజినెస్ స్ట్రాటజిక్స్ అన్నమాట. దీని వెనక కొంతమంది ఐఐటియన్స్ ఉన్నారనమాట. సో దానివల్ల ఈ యాప్ మరింత ప్రాచుర్యంలోకి వెళ్తుంది. సో ఇప్పటిదాకా చాలామంది ఎందుకు మీషోలో తక్కువ ధరలకి వస్తాయంటే ఇదే రీజన్.